ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఏప్రిల్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహ దోషాలకై వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశికి రాశ్యాధిపతి బుధుడు. మృగశిర నక్షత్రంలోని చివరి రెండు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు మిథున రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు ఈ నెలంతా దశమ మరియు ఏకాదశ స్థానంలో, అలాగే కుజుడు తొమ్మిది మరియు పదవ స్థానమందు, గురువు ఏకాదశ స్థానమందు, శని భాగ్యంలో, రాహువు దశమమందు, కేతువు చతుర్థంలో సంచరిస్తారు. ఈ నెలంతా మిథున రాశిలో జన్మించిన వారికి చక్కని శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పొచ్చు. ముఖ్యమైన గ్రహాలైనటువంటి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుల యొక్క అనుకూల సంచార కారణంగా మిథున రాశి వారికి అన్నింటా అనుకూల పరిస్థితులే గోచరిస్తున్నాయి. ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగస్తులకు తమ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో పాటు తమ పై అధికారుల ప్రశంసలను, మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. అలాగే ప్రమోషన్స్తో కూడిన ఇంక్రిమెంట్స్ కూడా లభించే సూచనలు గోచరిస్తున్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులు అలాగే బంధుమిత్రుల సహాయంతో ముందుకు సాగుతారు. ఈ నెలంతా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కళారంగంలో స్థిరపడిన అన్ని రంగాల వారికి వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. రాజకీయ నాయకులకు ప్రజల ఆదరణ అలాగే తోటి కార్యకర్తల సహాయ సహకారాలతో పదవులను దక్కించుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఈ నెల ఈ రాశి వారికి ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. వ్యాపార లావాదేవీల్లో మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఆర్థికంగా బలపడతారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో కూడిన వాతావరణం ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు చక్కగా కలిసి వస్తాయి. నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో స్థిరపడడానికి ఈ నెల మంచి అనుకూల సమయంగా చెప్పొచ్చు. చేపట్టిన పనులలో ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు కాబట్టి అనుకున్న సమయానికే పనులను చక్కగా చక్కబెట్టుకుంటారు.
భూముల మీద, ఓపెన్ ప్లాట్స్ మీద పెట్టుబడులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. ఉన్నత చదువులకై విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న విద్యార్థులకు ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ నెల మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలను పొందగలుగుతారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. గ్రహదోష నివారణకై శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, నిత్యము గణపతి ఆరాధన, అలాగే అమ్మవారిని ఆలయంలో దర్శించుకుంటే మరిన్ని మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.